చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
కావాల్సిన అందించడానికి మీ వంతు సహకారం అందిస్తూ చాలా మంది విద్యార్థులు ఇప్పటికే చాలా టైం నుండి అలసిపోయినట్టున్నారు. కాబట్టి వాళ్ళు ప్రదర్శించినటువంటి ఎగ్జిబిట్స్ అన్ని కూడా మరి మీ తల్లిదండ్రులు తల్లిదండ్రులందరూ కూడా చూసి బాగుపడే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మనం పనిచేసినటువంటి రోజులు సొంత పిల్లలుగా భావిస్తూ మరి విద్యను మంచిగా అందించి, మంచిగా విద్య బోధించి, అన్ని రకాలుగా అన్ని కళలను వాళ్ళకు నేర్పుతూ మంచి ప్రయోజనం.
Thank you sir, thanks a lot for your education ఇస్తున్నటువంటి టీచర్స్ని ఎంకరేజ్ చేస్తూ పేరెంట్స్ని కూడా సపోర్ట్. విశ్వభారతి విద్యా సంస్థ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. పెద్దలందరూ కూడా ఒకసారి నిలబడి అది దాన్ని ఓపెనింగ్ చేద్దాం. మా స్కూల్లో వైఫై ఏటి అటల్ టింకరింగ్ ల్యాబ్ రావడం జరిగింది. అటల్ టింకరింగ్ ల్యాబ్ ద్వారా ఎలక్ట్రానిక్ తో విద్యా సంస్థల విద్యార్థులే రిమోట్ కార్ను తయారు చేసి స్టేజ్ పైన నడిపిస్తున్నారు. Give a big round of clap.
Yes, put your hands together.
Big big.
Time to begin the most exciting part of the day, the presentation of the project.
Wow wow wow.
Our participants have worked tirelessly.
ఇది పిల్లల ఆవిష్కరణ. పెద్దలు ఎక్కడో కంపెనీలో, మహేంద్ర కంపెనీలో తయారైన కారు కాదు ఇది. ఇది విశ్వభారతి కంపెనీలో తయారైన కారు మాత్రమే. విశ్వ విశ్వభారతి ఇండస్ట్రీస్ లో తయారైన కారు ఇది.
Seenu sir, please come to your project. Seenu sir.
Thank you sir, thank you very much sir. ఇప్పుడు ఈ కర ఈ సభా కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా విశ్వభారతి విద్యా సంస్థ తరఫున చిన్న జ్ఞాపికను ఇవ్వడం ఒక ఆనవాయితీగా వస్తా ఉంది. తరువాత మనం రిబ్బన్ కట్ చేసి మిగతా కార్యక్రమాల్ని ప్రారంభించుకుందాం.
Give a big claps all the members. Vishwabharati Science Fair two thousand twenty-four.
This is a Vishwabharati Group of Schools big grouping camp, sir. Free test.
Remaining all the all the exhibits.
We allowing free test.
A one campus teachers, please be ready. Your next opening will be in the A one campus. Next A one campus teachers, get ready. Good explanation. Now finally we got the power producing. Power producing smoke is coming.
Give the big clap. Fourth one. So I'm requesting all the guests, M E O garu and Ravindra Reddy sir, Arga Reddy sir. I am requesting Ravindra Reddy sir to inaugurate this, to open this exhibit. This is a big project, big science exhibit. See you in the three, four days hours they are working. Everyone, give a big claps. It is a big science.
Done by Srinivas team. This is the replica. Will bring the coal from Singareni. After here, we will pass the coal through.
కావున ప్రతి పేరెంట్ను, ప్రతి టీచర్ని కూడా గుర్తుపెట్టుకొని వారికి మీ అన్ని రకాల సహాయ సహకారాలు అందించాల్సింది లేదు.
సినిమాలో చూసినట్టుగానే ఒక టూ క్లాప్స్ కొడితే again put off the bulb. Now this sir, okay. Second one is inaugurated bulb, bulb with the claps, sir, and also okay, give
M E O గారికి thank you sir, thank you. అదే give big claps all the members. Summer
Ready, sir? Look here.
Ravi sir గారు, మీరు కూడా memento. Give a big claps, my dear sweet children. One, two, three, four.
Actually కానీ గెస్టులందరూ స్టేజ్ దిగితే మళ్ళీ స్టేజ్ ఎక్కడైనా ఆలోచన ఫస్ట్ స్టేజ్ చిన్న చిన్న ఇన్నోవేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి ముగింపు చెప్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి స్వాగతం తెలియజేస్తూ విశ్వభారతి నవోదయ సెయింట్ జోసెఫ్ పాఠశాలల తరఫున ఈరోజు వివి టెక్నోవా అనేటువంటి పేరుతో ఒక సైన్స్ ఫెస్టివల్ను ఇక్కడ నిర్వహిస్తున్నాం. ర- రాబోయే తరానికి నేటి తరం విద్యార్థుల ఆలోచన విధానాన్ని మార్చాలనే ఉద్దేశంతో, చిన్న మెదళ్లలో పెద్ద ఆలోచన తెప్పించే ఉద్దేశంతో సైన్స్ ప్రాజెక్టును ఎవ్రీ ఇయర్ కూడా ఈ విశ్వభారతి విద్యా సంస్థల్లో చేస్తున్నాం. ఈ స ఈ ఆవిష్కరణ ద్వారా, ఈ ప్రయోగాల ద్వారా చిన్ననాటి నుండే విద్యార్థిని విద్యార్థులకు ఆలోచన విధానాన్ని రేకెత్తిస్తూ రే- రా- ఆనాటి ఐన్స్టీను, ఆనాటి అది థామస్ అల్వా ఎడిసన్ ఆనాటి రైట్ సోదరుల ఆలోచన స్ఫూర్తిని ఈ విద్యార్థుల్లో నింపాలనే ఉద్దేశంతో టీచర్స్ సహకారంతో, పేరెంట్స్ సహకారంతో ఈ సైన్స్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం. ఈ రోజున ఈ విశ్వభారత్ హై స్కూల్లో నిర్వహిస్తున్న సైన్స్ ఫెస్టివల్లో దాదాపుగా నాలుగు వందల యాభై ప్రాజెక్టులు, దాదాపుగా ఆరు వందల మంది విద్యార్థులు ప్రయోగాల్లో పాల్గొన్నారు. దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఈ ప్రదర్శన తిలకించడానికి రావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఇంత అందరి సహకారంతో, టీచర్స్ సహకారంతో, పేరెంట్స్ సహకారంతో ఈ సైన్స్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలకు మా యొక్క విశ్వభారతి విద్యాసంస్థల టీచర్స్ కూడా గత వారం పది రోజులుగా ఉండి ఈ కార్యక్రమాల నిర్వహణకు అ- అన్ని ప్రయోగాలు, అన్ని ప్రయత్నాలు చేస్తూ సహకరిస్తున్నారు. పేరెంట్స్ కూడా మేము ఒక మాట పిలుపు ఇవ్వగానే మాకు సంబంధం లేకుండా కూడా తల్లిదండ్రులు ఇంటి దగ్గర నుంచి వారికి తెలిసిన ఆలోచన విధానాన్ని వారి పిల్లలకు తెలియజేస్తూ మేము కూడా ఈ ప్రాజెక్టు చేస్తామని ఆ విధంగా చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మన ఈ ఏరియాలో కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్న సందర్భంగా ఇక్కడ ఓపెన్ కాస్ట్లో ఉన్నా కూడా చాలామంది పేరెంట్స్కు, చాలామంది విద్యార్థులకు ఓపెన్ కాస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. కానీ మా విద్యార్థులు, టీచర్స్ అందరూ కలిసి ఓపెన్ కాస్ట్ ఏ విధంగా ఉంటుందో ఒక చిన్న ప్రయోగం ద్వారా పెద్ద ఆవిష్కరణ ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా పక్కనే ఉన్న ఎన్టీపీసీ థర్మల్ పవర్ ప్రాజెక్టు కూడా ఉన్నది, కానీ అన్ని గేట్లు మూసే ఉంటాయి. లోపల ఏ విధంగా పవర్ ఉత్పత్తి అవుతా ఉందో, ఏ విధంగా కోల్ తీసుకుంటా ఉన్న విషయాలు ఎవరికి కూడా పూర్తి స్థాయిలో తెలియవు. కానీ మా టీచర్స్, మా పిల్లలు ఎన్టీపీసీలో పవర్ ఏ విధంగా తయారవుతుంది, ఎన్ని ఏ విధంగా ఎన్ని ఎన్ని అంచెల విధానం లోపల ఇక్కడ పవర్ ఉత్పత్తి అవుతుంది, దానికి ఏ ప్రయోగాలు అంచెలంచెలుగా ఉంటాయనే విష విషయాన్ని మా teachers Seenu sir, physics sir, biology Bhanu sir, మిగతా అందరు టీచర్స్ కూడా ఒక అద్భుతమైన ఆవిష్కరణలు తీసుకొచ్చారు. అదేవిధంగా మా స్కూల్లో విశ్వభారతి విద్యా సంస్థలు మొట్టమొదటిసారిగా పెద్దపల్లి జిల్లాలోనే అటల్ టింకరింగ్ ల్యాబ్ మా స్కూల్కు శాంక్షన్ కావడం జరిగింది. ఈ అటల్ టింకరింగ్ ల్యాబ్ ద్వారా ఎలక్ట్రానిక్ ఆవిష్కరణలు కూడా ఎన్నో చేస్తున్నాం. ఇంతకుముందే ఈనాటి చీఫ్ గెస్ట్ ఎంఈఓ గారి ద్వారా ఈనాటి చీఫ్ గెస్టులు రవీందర్ రెడ్డి మరియు అంజారెడ్డి మరియు సమ్మారావు ముందు క్లాప్స్ కొట్టి కారు నడిపించే విధానాన్ని, క్లాప్స్ కొడితే బల్బు వెలుగు వెలగడం, క్లాప్స్ కొడితే బల్బు ఆరి ఆరిపోవడం అనే విషయాలను కూడా చక్కగా మా స్టూడెంట్స్ ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ ఈ కార్యక్రమాలకు ఈ విధంగా సహకరిస్తున్న మా స్టాఫ్ అందరికీ మరియు ఎన్టీపీసీ RAMAGUNDAM పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ, తల్లిదండ్రులకు ఈ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రా రేపు నుంచి రాబోయే నూతన సంవత్సరంలో సందర్భంగా ఇంతకంటే బెస్ట్గా మా విద్యార్థులను తయారు చేయాలనే లక్ష్యంతో ఉన్నాం. అందరి సహకారం కూడా ఇక ముందు అలాగే ఉండాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.